పరిశుద్ధాత్మ గురించి ధ్యానించినాం. వరాలు మూడు, తొమ్మిది వరాలు, తొమ్మిది వరాలు. మొదటి గుంపు ఏంటిది? బుద్ధివాక్యము, జ్ఞానవాక్యము, ఆత్మల వివేచన. ఇవన్నీ రెండో గుంపు విశ్వాసము, స్వస్థపరిచే వరములు, తర్వాత అద్భుతాలు చేయు శక్తి. ఈ మూడు వరాలు సెకండ్ కేటగిరీకి తీసుకోవచ్చు. మూడో కేటగిరీ ఏంటిది? ప్రవచన వరము, భాషలో మాట్లాడే వరము, భాష అర్థం చెప్పే వరము. ఇవి తొమ్మిది కూడా కృపావరాలు. ఇవన్నీ సంఘానికి ఇచ్చినాడు దేవుడు. సంఘం అంటే ఎవరో కాదు, నీవు నేనే. హల్లెలూయా. ఇవన్నీ మనలో ఉంచినాడు దేవుడు. ఈ విధంగా ఇవన్నీ ఏంటివి? ఇవన్నీ కూడా పరిశుద్ధాత్ముడు మనలో ఉండి తను చేసే కార్యాలు. ఇదంతా ఆత్మ ప్రత్యక్షత. ఆత్మ ప్రత్యక్షత అంటే మనలో ఉండి, ఆ దేవుడే మనలో ఉండి మనల్ని వాడుకున్న దేవుడు లోకంలో ఆ పనులను కూడా జరిగిస్తాడు ఆయన. ఎలా అంటే యేసయ్యలో ఉన్న పరిశుద్ధాత్ముడు, యేసయ్య పొందిన పరిశుద్ధాత్మ శక్తి, యేసయ్యలో పరిశుద్ధాత్ముడు ఏ రకంగా అయితే, ఏ విధంగా అయితే లోకంలో పనిచేసినాడో, ఈ రోజు కూడా మనలో ఉండి ఆయన పని చేస్తాడు ఆయన. హల్లెలూయా. ఆయన ఎట్టివాడో, ఎవరు? యేసు ప్రభు ఎట్టివాడు, మనం అట్టివారమై ఉన్నాం మనం. We are same as Jesus. ఏ విధంగా ఆయన పొందిన ఆత్మను పొందినాము, వేరే ఆత్మ పొందలే మనము. యేసే పొందిన పరిశుద్ధాత్మని మనం పొందినాము. ఆయన ద్వారా చేసే పనులను మన ద్వారా ప్రభువు జరిగిస్తాడు ఆయన.